Hi friends, welcome back to our channel. ఈరోజు A P P S C group one two thousand eighteen hearing సంబంధించి సంక్షిప్తంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి ఈరోజు హీరింగ్ చాలా దాదాపు ఫోర్ టు ఫైవ్ అవర్స్ జరగడం వల్ల వీడియోస్ కొన్ని పార్ట్స్గా చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ వీడియోలో కేవలం ఏపీపీఎస్సి తరపున జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ గురించి మాత్రమే తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో దీనికి కంటిన్యూషన్గా మరి మిగతా వాదనలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ వీడియోలో కేవలం ఏపీపీఎస్సికి సంబంధించి ఏమేమి ఆర్గ్యుమెంట్స్ చేశారో ఒక సంక్షిప్తంగా చాలా సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కోర్టు నెంబర్ సెవెంటీన్లో న్యాయమూర్తులైనటువంటి భట్టు దేవానంద్ అండ్ హరిహరనాథ్ ముందుకు వాదనలు ఈరోజు జరిగాయి ఫ్రెండ్స్. ముందుగా కమిషన్ తరపున ప్రభుత్వం తరపు నుంచి వచ్చినటువంటి అడ్వకేట్ జనరల్ గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ముందుగా తన యొక్క ప్రారంభంలో గతంలో డిజిటల్ ఎవాల్యుయేషన్ జరపడం, తర్వాత దాన్ని కోర్టు కొట్టేయడం, తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిపే విధానము, తర్వాత హాయ్లాండ్ రిసార్ట్లో జరిపినరని పిటిషనర్స్ లేవనెత్తడం, తర్వాత సెకండ్ మూల్యాంకనం సింగిల్ బెంచ్లో కొట్టేయడం తదితర అంశాలన్నింటినీ సూక్ష్మంగా వివరించారు. ఇక తర్వాత దానిపైన ఏప్రిల్ ట్వంటీ ఫైవ్లో ఏపీపీఎస్సి మరి ఇన్వెస్టిగేషన్ కోసం కంప్లైంట్ చేయడం, అంటే హాయ్లాండ్ రిసార్ట్లో అసలు వాస్తవానికి ఏం జరిగింది, సిటీ ఇన్వెస్టిగేషన్ ఏ కంప్లైంట్ చేయడం, తర్వాత ఇన్ సిటీ ఏర్పాటు చేయడం తదితర అంశాల వల్ల చాలా డిలే అయిందని, మరి అందుకే మేము వాదనలు వినిపించడానికి లేట్ అయిందని కమిషన్ తరపు అడ్వకేట్ జనరల్ వినిపించే ప్రయత్నం చేయడం జరిగింది. వెంటనే న్యాయమూర్తి గారు దేవానంద్ గారు కల్పించుకొని, చూడండి, మీరు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కంప్లైంట్ చేశారంటేనే అక్కడ ఏదో అవకతవకలు జరిగాయని నమ్మినట్టే కదా, నమ్మితేనే కదా కంప్లైంట్ చేశారు. మీరు ఏపీపీఎస్సి సెక్రటరీకి వ్యతిరేకంగా కంప్లైంట్ చేశారంటే మీరు అక్కడ ఖచ్చితంగా అవకతవకలు జరిగాయని నమ్మినట్టే కదా. మీరు ఏపీపీఎస్సికి మీరు ఇన్వెస్టిగేషన్ కోసం కంప్లైంట్ చేశారంటే ఆ ప్రాసెస్లో తప్పిదాలు జరిగాయని భావించితేనే కదా కంప్లైంట్ చేసింది ఏపీపీఎస్సి గతంలో పనిచేసిన సెక్రటరీకి వ్యతిరేకంగా. సో అలాంటప్పుడు సింగిల్ బెంచ్ ఆర్డర్కి వ్యతిరేకంగా మీరు వేసినటువంటి అప్పీల్ని ఇన్ని వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏ విధంగా కంటిన్యూ చేస్తున్నారు? మీరు ఇక్కడ డబల్ గేమ్ ఆడుతున్నారు. ఒకవైపు ఏమో కోర్టులోనేమో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు తప్పని చెప్పి ఇక్కడ అప్పీల్ చేసి అప్పీల్ చేయడం జరిగింది. అప్పీల్ చేసి ఇంటీరియం ఆర్డర్ తోటి వాళ్ళను ఉద్యోగాలలో కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరోవైపు ఏపీపీఎస్సి గతంలో ఆ ప్రాసెస్లో అక్రమాలు జరిగాయని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది దానిపైన ఇన్వెస్టిగేషన్ కోసం. సో ఇది డబుల్ గేమ్ కాదా అని మరి అట్లాంటప్పుడు అప్పీ మీరు కంప్లైంట్ చేసినప్పుడు మీరు చేసినటువంటి అప్పీల్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎలా కంటిన్యూ చేస్తున్నారని ఒక స్ట్రాంగ్ క్వశ్చన్ వేయడం జరిగింది. చాలా వరకు న్యాయమూర్తి గారు చాలా బలమైన ప్రశ్నలు న్యాయమూర్తి నుంచి వేయడం జరిగింది. మరి అడ్వకేట్ జనరల్ చాలా ఆయన యొక్క ఆర్గ్యుమెంట్స్ అయితే చాలా వీక్గా అనిపించాయి నాకైతే, ప్రత్యేకంగా పర్సనల్గా చాలా వీక్ అనిపించాయి. ఇక దేవానంద్ గారు మళ్ళీ సింగిల్ బెంచ్ కొన్ని అంశాల ఆధారంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని గ్రౌండ్స్ని బేస్ చేసుకొని ఆ జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సిట్ రిపోర్ట్లో, సిట్ ఇన్వెస్టిగేషన్లో ఆ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి అంశ పేర్కొన్న అంశాలకు వ్యతిరేకంగా ఏమన్నా కొత్తగా అందులో ఏమన్నా తేలిందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక న్యాయవాది గారు, అడ్వకేట్ జనరల్ గారు, ఇక్కడ న్యాయవాది అంటే అడ్వకేట్ జనరల్ అని గుర్తుపెట్టుకోవాలి, ఏదో సంథింగ్ చెప్ప ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంటే న్యాయమూర్తి ఇద్దరు విసుక్కున్నారు. తర్వాత కమిషన్ తరపు న్యాయవాది అదే అడ్వకేట్ జనరల్, ఇక డిజిటల్ ఎవాల్యుయేషన్ అప్పీల్ చేయడం, తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషను, తర్వాత సెకండ్ ఎవాల్యుయేషన్, ఇవన్నీ సో సింగిల్ జడ్జి కొట్టేయడం జరిగింది. ఇవన్నీ అంశాలు వివరించడం జరిగింది. కానీ ఆ పిటిషన్లో ఎక్కడ కూడా మళ్ళీ రీ ఎగ్జామ్ అని ప్రే లేదు. అయినా రీ ఎగ్జామ్ అంటే ఇక్కడ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంది, రీ ఎగ్జామ్. కానీ అప్పుడు పిటిషన్లో వేసినటువంటి పిటిషనర్లు ఎవ్వరు కూడా ఆ ప్రేలో రీవాల్యుయేషన్ కోరారే తప్ప రీమెగ్ రీమెయిన్స్ అనేది ఎక్కడ కోరలేదు. సో ఎక్కడ కోరకున్నా కూడా రీమెయిన్స్ అని మరి ఆ యొక్క ప్రాసెస్ను కొట్టేసి రీమెయిన్స్ అని ఆదేశించడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది దేవానంద్ గారు. అప్పుడు మా న్యాయమూర్తి అయినటువంటి దేవానంద్ గారు మళ్ళీ అసలు రీ ఎగ్జామ్ అంటే that means re remains only or re prelims అని అడగడం జరిగింది. అప్పుడు న్యాయ అడ్వకేట్ జనరల్ గారు ఓన్లీ మెయిన్స్ అని ఆన్సర్ రిప్లై ఇవ్వడం జరిగింది. తర్వాత అడ్వకేట్ జనరల్ గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను కంటిన్యూ చేస్తూ పిటిషనర్స్ ఇచ్చిన డబుల్ ఎవాల్యుయేషన్ జరిపారని, దానికి సంబంధించిన చెక్స్ తదితర ఆధారాల వల్ల, అంటే తదితర గ్రౌండ్స్ వల్ల సింగిల్ బెంచ్ డబుల్ ఎవాల్యుయేషన్ చేయలేదని తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే అప్పుడు సింగిల్ బెంచ్ సమయంలో పిటిషనర్స్ ఈ ఎవాల్యుయేషన్ రెండు సార్లు జరిగిందని కొన్ని డాక్ ప్రూఫ్స్ సమర్పించారు. దాన్ని బేస్ చేసుకొని సింగిల్ జడ్జి యొక్క డబుల్ ఎవాల్యుయేషన్ చెల్లదని ఆ యొక్క రిజల్ట్ను డిస్మిస్ చేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. పిటిషనర్స్లో చాలా వరకు డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అంటే అప్పుడు వేసినటువంటి పిటిషనర్లు చాలామంది డిజిటల్ ఎవాల్యుయేషన్లో ఫస్ట్ టైం జ జరిపిన డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయ్యి తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ సెకండ్ సారి జరిపి ఇచ్చి, అంటే పిటిషనరు సెకండ్ సార్ అంటారు మాన్యువల్ ఎవాల్యుయేషన్, కానీ కమిషన్ తరపున ఒకేసారి మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందని కమిషన్ చెప్తా ఉంది. అయితే ఆ మాన్యువల్ ఎవాల్యుయేషన్లో వారు డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వాటిలో సిక్స్టీ టూ పర్సెంట్ సెలెక్ట్ కాలేదు. సో ఆ మాన్యువల్ ఎవాల్యుయేషన్ క్యాన్సిల్ చేసి డిజిటల్ ఎవాల్యుయేషన్నే మళ్ళీ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ డిజిటల్ ఎవాల్యుయేషన్ అనేది ఆల్రెడీ కోర్టు కొట్టివేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక డిజిటల్ ఎవాల్యుయేషన్లో వచ్చిన మార్కులను మాన్యువల్ ఎవాల్యుయేషన్లో వచ్చినటువంటి మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేసి రిజల్ట్ ఇచ్చిన తర్వాత వచ్చిన మార్కులతో కంపేర్ ఎక్కడ కూడా చేయరాదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక మాన్యువల్ ఎవాల్యుయేషన్ కోసం ఓఎంఆర్ కోసం ఎక్కడెక్కడ హైదరాబాద్లో పలానా ప్లేస్లో ఓఎంఆర్లు ప్రింట్ చేశాము, దానికి నిక్ నా మనీ పే చేశాము, ఇక్కడ డ్రా చేశాము, తర్వాత ఇంత డి జిఎస్టీ కట్టాము, ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక హాయ్లాండ్ రిసార్ట్లో మూల్యాంకనం కోసం పోలీస్ బందోబస్తు అంటే గత అంతకుముందు హాయ్లాండ్ రిసార్ట్లో ఎవాల్యుయేషన్ కోసం పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశాము తదితర అంశాలను ఏర్ ఎక్స్ప్లెనేషన్ చేయగా దేవానంద్ గారు అరవై ఐదు రోజులు పోలీస్ బందోబస్తు అంటే ఇక్కడ కమిషన్ ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంటే హాయ్లాండ్ రిసార్ట్లో జరిగింది యాక్చువల్ ఎవాల్యుయేషన్ జరగలేదు, కేవలం ఏర్పాట్లు మాత్రమే జరిగాయని చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అరవై ఐదు రోజు అంటే కే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసాం, అన్నీ చేశాం, కానీ మూల్యాంకనం అనేది ప్రా ప్రాసెస్ ఇంకా అప్పటికి స్టార్ట్ కాలేదన్నప్పుడు న్యాయమూర్తి గారు సిక్స్టీ ఫైవ్ డేస్ పోలీస్ బందోబస్తు దేనికోసం ఇచ్చారు అంటే అంటే మేము కేవలం ఏర్పాట్ల కోసం ఏర్పాట్లు చేశామని అంటే ఏర్పాట్లకే అరవై ఐదు రోజులు పోలీస్ బందోబస్తు ఇచ్చారా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి నుంచి అడ్వకేట్ జనరల్ నుంచి సమాధానం రాలేదు. అంటే మూల్యాంకనం కోసం ఏర్పాట్లు చేశామని చెప్పారు. మరి సెకండ్ మాన్యువల్ ఎవాల్యుయేషన్ ఎక్కడ జరిగింది అంటే పిటిషనర్స్ ప్రకారం, సరే కమిషన్ ప్రకారం ఫస్ట్ మాన్యువల్ ఎవాల్యుయేషన్ అయినప్పటికీ పిటిషనర్ ప్రకారం సెకండ్ మాన్యువల్ ఎవాల్యుయేషన్ అంటారు కదా, అది ఎక్కడ జరిగిందంటే S R R college, C V R college, A P P S C అని. ఇక పిటిషనర్ల ప్రకారం రెండు మాన్యువల్ ఎవాల్యుయేషన్, కానీ కమిషన్ ప్రకారం ఒకటే మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఎవాల్యుయేషన్ జరిగిన దానికి అంటే మేము చేసినటువంటి ఎవాల్యుయేషన్కు సరైన ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ హాయ్లాండ్ రిసార్ట్లో ఎవాల్యుయేషన్ జరిగిందని చెప్పడానికి పిటిషనర్లు ఎలాంటి బలమైన ప్రూఫ్స్ సమర్పించలేదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు మీరు కూడా సరైన డాక్యుమెంట్స్ సరైన ప్రూఫ్స్ ప్రొడ్యూస్ చేయలేదు, మీరు సింగిల్ జడ్జిలో జరిపినటువంటి వాదనలే ఇక్కడ కూడా చేస్తున్నారు, కానీ కొత్తగా మళ్ళీ ఇక్కడ డివిజన్ బెంచ్లో కొత్తగా ఏం చెప్పడం లేదు అని పేర్కొనడం జరిగింది. అప్పుడు అడ్వకేట్ జనరల్ గారు కమిషన్ ఇన్వెస్టిగేషన్ పూర్తవ్వడం కోసం ఎదురు చూస్తుంది, దాని ద్వారా అంటే కమిషన్ యాక్చువల్గా ఏం చేస్తుందంటే ఆ సిటీ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేదాకా ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తయితే అసలు అక్కడ రిసార్ట్ల మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడే ఏం చెప్పలేమని అంటే మళ్ళీ పొడగ సాగదీత ప్రయత్నంలో కొద్దిగా అన్నట్టు చెప్పడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు సింగిల్ బెంచ్ అన్ని అంశాలు రికార్డ్ చేయడం జరిగింది, పేమెంట్స్, డాక్యుమెంట్స్ ఇలా అన్నీ ప్రొడ్యూస్ చే పేమెంట్స్, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయలేదు. సో అందుకే ఆ కేసును డిస్మిస్ చేయడం జరిగింది. అంటే ఆ రిజల్ట్ను డిస్మిస్ చేయడం జరిగింది. అంటే మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్, ఆ మాన్యువల్ ఎవాల్యుయేషన్కి సంబంధించి హైలాండ్ రిసార్ట్లో సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకొని కూడా ఏమీ ప్రొడ్యూస్ చేయలేదు. సో అందుకే మరి ఆ రిజల్ట్ను డిస్మిస్ చేసిందని చెప్పడం జరిగింది. ఇక అప్పుడు అడ్వకేట్ జనరల్ గారు అవి మా దగ్గర కమిషన్ దగ్గర లేవు అని ఇన్వెస్టిగేషన్లో తేలిందని చెప్పడం జరిగింది. అంటే వాటికి సంబంధించిన డా డాక్యుమెంట్స్ ఏవి కూడా కమిషన్ దగ్గర లేవని ఇన్వెస్టిగేషన్లో తేలిందని అడ్వకేట్ జనరల్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు దానికి న్యాయమూర్తి గారు మేము ఇంతకుముందు అడుగుతూనేమో కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ మేము ప్రొడ్యూస్ చేయలేమని చెప్పారు, ఇప్పుడేమో డాక్యుమెంట్స్ డాక్యుమెంట్సే లేవని అంటున్నారు. ఇక మరి వేర్ is the transparency, ఎక్కడ ఉంది పారదర్శకత, ఏడుంది ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది, where is the accountability, where is the transparency అని క్వశ్చన్ చేయడం జరిగింది. డాక్యుమెంట్సే లేనప్పుడు మరి ఆ ఇరవై లక్షల రూపాయలు ఎందుకోసం రిలీజ్ చేయడం జరిగింది? మీరు ఏపీపీఎస్సీ తరపున మీరు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఈ అంశాలకు మీరు చెప్తున్నటువంటి అంశాలకు మీ వెనక ఏపీపీఎస్సీ చైర్మన్ కానీ సెక్రటరీ కానీ మీ వెనక నిలబడతాడా? మీ వెనక మీరు చేసే వాదనలకు వాళ్ళు ఓకే అంటారా అని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ఆ ఇరవై ఒక సింప్లీ క్వశ్చన్ అండి, ఆ ఇరవై లక్షలు ఎందుకు ఖర్చు చేశారు? కమిషన్ నుంచి ఎవరు ఎవరు వచ్చారు? అంటే ఆ ఇరవై లక్షలు ఎందుకు కోసం ఖర్చు చేయడం జరిగిందంటే మరి కమిషన్ నుంచి కోర్టుకు ఎవరు వచ్చారు వాళ్ళని అడిగి చెప్పండి అని అడిగితే అప్పుడు అడ్వకేట్ జనరల్ కమిషన్ నుంచి అడిషనల్ సెక్రటరీ రావడం జరిగిందంటే అప్పుడు న్యాయమూర్తి గారు చాలా సీరియస్ అయ్యారు. ఇంత సీరియస్ మ్యాటరు ఫైనల్ హియరింగ్ జరుగుతుంది, ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు, ఇంత సీరియస్ మ్యాటర్కి కమిషన్ నుంచి కనీసం సెక్రటరీ కూడా రాలేదు, అడిషనల్ అసిస్టెంట్ సెక్రటరీని పంపించాడు. ఇక దీన్ని బట్టే తెలుస్తుంది కమిషన్ కానీ మీ ప్రభుత్వం కానీ కోర్టును ఎంత గౌరవిస్తుందో ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుస్తుందని చాలా సీరియస్ కావడం జరిగింది. ఒకే క్వశ్చన్, చాలా సింపుల్ క్వశ్చన్, ఆ ఇరవై లక్షలు ఎందుకోసం ఖర్చు చేశారు, కమిషన్ ఏం స్టాండ్ తీసుకుంటుంది ఈ విషయంలో అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు అడ్వకేట్ జనరల్ గారు నేను ఓరల్గా చెప్పలేను my lord, అంటే కౌంటర్ అఫిడవిట్ దా దాఖలు చేయకుండా నేను ఓరల్గా దేనికోసం ఖర్చు చేశారో చెప్పలేనని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మీ సెక్రటరీని అడిగి చెప్పండి, ఇలా అంటే మీరు ఇలా ఉన్నారు కాబట్టే, ఇలా ఉంది కాబట్టే పరిస్థితి వేలాది మంది నిరుద్యోగుల జీవితాలు ఈరోజు ఆగమైపోతున్నాయంటూ చాలా సీరియస్ కావడం జరిగింది. మీ సెక్రటరీని అడిగి చెప్పండి, ఆ ఇరవై లక్షలు ఎందుకోసం మరి రిలీజ్ చేయడం జరిగింది, అసలు వాల్యుయేషనే జరగలేదన్నప్పుడు అరవై ఐదు రోజుల పోలీసు బందోబస్తు ఎందుకు పెట్టిర్రు, ఆ ఇరవై లక్షలు ఎందుకు రిలీజ్ చేసిర్రు, ఆ రిసార్ట్ ఏంది, ఇవన్నీ క్వశ్చన్స్ చాలా క్వశ్చన్స్ వర్షం కురిపించడం జరిగింది. ఇక సింగిల్ జడ్జి గారు ఆర్డర్స్ ఎప్పుడు అంటే సింగిల్ జడ్జి ఈ రిజల్ట్ని డిస్మిస్ ఎప్పుడు చేసిండు అని అని క్వశ్చన్ చేస్తే Two thousand twenty four March thirteenth అని thirteenth March two thousand twenty four. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇన్వెస్టిగేషన్ కోసం కంప్లైంట్ ఎప్పుడు చేసిందంటే twenty second April two thousand twenty five. One one year దాకా మరి ఎందుకు ఈ కంప్లైంట్ ఎందుకు చేయలే? వన్ ఇయర్ ఎందుకు ఆగింది? అసలు అసలు నిజానికి ఏం జరిగిందో, ఏం అవకతవకలు జరిగిందో తెలుసుకోవడానికి అసలు కమిషన్కు, పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అసలు ఇంట్రెస్ట్ ఉందా లేదా? అసలు ఉంటే మరి వన్ ఇయర్ ఎందుకు లేట్ చేసింది? మరి ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నెగ్లీసి నెగ్లిజెన్సీ ఉంటుందా ప్రభుత్వం దగ్గర, ఇంత నిర్లక్ష్యం ఉంటుందా అని అడగ అడగగా క్వశ్చన్ చేయగా అడ్వకేట్ జనరల్ గారు, my lord ఇందులో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, కేవలం కమిషన్ కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి కమిషన్ నిర్ణయాలు ఇవన్నీ అని చెప్పడం జరిగింది. కమిషన్ ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తుంటే ప్రభుత్వం ఏం ప్రేక్షక పాత్ర వహిస్తుందా? స్పెక్టేటర్ లాగా చూస్తూ ఉందా? కమిషన్ ఇంత ఘోరంగా, ఇంత నిర్లక్ష్యంగా, ఇంత ప్రజా పబ్లిక్ ఇంట్రెస్ట్కు అపోజ్ చేస పబ్లిక్ ఇంట్రెస్ట్కు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటే ప్రభుత్వం ఏం ప్రేక్ష ప్రేక్షక పాత్ర వహిస్తుందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు అడ్వకేట్ జనరల్ గారు మొదట మొదటి మాన్యువల్ ఎవాల్యుయేషన్కి కమిషన్కి ఎటువంటి ఎవాల్యుయేటర్స్ని నియమించలేదు, కేవలం ఏర్పాట్లు అంటే కమిషన్ జనరల్గా వాల్యుయేషన్ కోసం వివిధ యూనివర్సిటీల నుంచి ప్రొఫెసర్లను నియమిస్తుంది. ఆ విధంగా మొదటి వాల్యుయేషన్ పిటిషనర్లు పేర్కొంటున్నట్టుగా హాయ్లాండ్ రిసార్ట్లో ఎవాల్యుయేషన్ జరిపిందని చెప్పడానికి కమిషన్ ఎలా నుంచి ఎలాంటి ప్రొఫ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లను అలాట్ చేయలేదు, కేవలం ఏర్పాట్లు మాత్రమే జరిగాయి. అంటే ఆ ఫస్ట్ ఎవాల్యుయేషన్ అనేది ఒక పిటిషనర్ల యొక్క కేవలం ఊహ మాత్రమే, నిజానికి జరగలేదని కమిషన్ చెప్పే ప్రయత్నం చేస్తుంది అక్కడ. ఇక మళ్ళీ న్యాయమూర్తి గారు నవ్వుతూ, అవునవును ఏర్పాట్లకే అరవై ఐదు రోజులు జరిగింది కదా అని అప్పుడు వెంటనే అడ్వకేట్ జనరల్ సిట్ రిపోర్ట్ వస్తే తెలుస్తుంది my lord, మరి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు రావాలా సిట్ రిపోర్ట్, దానికి ఏమైనా టైం ఉందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే మీరు టైం పెట్టండి, దానికి ఒక స్పెసిఫిక్ టైం పెట్టండి, మేమెందుకు పెడతాం దానికి టైం అని అనగా మళ్ళీ న్యాయమూర్తి గారు ఓఎంఆర్ షీట్స్ గురించి అడగడం జరిగింది. ఇప్పుడు తన యొక్క రిపోర్ట్ గురించి ఒకటి సెకండ్ ఎవాల్యుయేషన్ జరిపేటప్పుడు ఒక పారా చదువుతుంటే జడ్జి గారు ఐడెంటిఫై చేశారు. మళ్ళీ రిసార్ట్స్ నుంచి మళ్ళీ కమిషన్కు తీసుకొచ్చి మళ్ళీ కొత్త ఓఎంఆర్లు వాటికి మళ్ళీ ప్రింట్ చేయించంటే, ఒక్క నిమిషం ఆగండి, కొత్త ఓఎంఆర్లు మళ్ళీ ఏం అవసరం, ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు, దానిపైన కమ అభ్యర్థులు సంతకాలు అవన్నీ చేశారు, మళ్ళీ కొత్త ఓఎంఆర్లు అవసరం ఏముంది అని క్వశ్చన్ చేయగా మళ్ళా అడ్వకేట్ జనరల్ గారు కొంతవరకు తడబడ్డారు. తర్వాత రిజల్ట్స్ కోసం అంటే వారి పైన మార్క్స్ వేయడానికి అని అంటే మరి మార్క్స్ కూడా ఆ బుక్లెట్కి అటాచ్ అయ్యి ఉంటాయి, దాని మీదనే ఉంటారు కదా. మళ్ళీ కొత్త ఓఎంఆర్లు ఏంది అంటే ఆల్రెడీ ఇవి ఒకసారి వాల్యుయేషన్ జరుగుతున్నాయి కదా, కొత్త అవసరం అన్నట్టు న్యాయమూర్తి గారు ఆ అంశాన్ని చాలా చాకచక్యంగా పసిగట్టారు. మొత్తానికి కమిషన్ తరపు చాలా వీక్గా అసలు ఏ దానికి సమాధానం పూర్తి స్థాయిలో సమాధానం చెప్పలేకపోయాడు. అంతటితో అడ్వకేట్ జనరల్ గారి వాదనలు ముగిశాయి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మరి ఇతర న్యాయవాదులు చేసినటువంటి వాదనల గురించి తెలుసుకుందాం. మరి నెక్స్ట్ వీడియోను కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ కలుద్దాం.